హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో అయితే చాలామందికి కనెక్ట్ అవుతుందండి. autism ఉన్న పేరెంట్స్కి మా లైఫ్ గురించే, మా పిల్లల గురించే మాట్లాడుతున్నారా అన్నట్లుగా ఉంటుంది. ఇది మనందరి సమస్య అండి, మనందరి పిల్లల గురించి నేను మాట్లాడుతున్నాను. సో మధ్యలో సోనీ మాటలు కూడా ఉంటాయి. ఇక్కడ
బయట వర్షం పడుతుందా? బుర్ర ఊపడమే. శనగపిండి ఉంటే పకోడీ వేయాలంట, బజ్జీలు.
You two are very strong.
ఈ క్లిప్పింగ్ చూసినాక మీకేమనిపిస్తుందండి? రెండు తలలు ఒకే శరీరము, ట్విన్స్ అన్నమాట. ఇక్కడ కొంతమంది వీడియోస్ చూసినప్పుడు చాలా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. ఇతరులు వాళ్ళ పిల్లలకి autism కానీ, సిపి కానీ, ఇంకా ఏడిహెచ్డి కానీ చాలా మానసిక సమస్యలు ఉన్న పిల్లలకి అనేక రకాలుగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా ఇంకా చాలా యాక్టివిటీస్ నేర్పిస్తున్నారు. మనం ఎందుకు ఆ పని చేయలేకపోతున్నామా అని మనం ప్రశ్న వేసుకుంటాం, కానీ చేయలేము. ముఖ్యంగా చెప్పాలంటే మన సొసైటీలో, మన కమ్యూనిటీ, మన తెలుగు వాళ్ళలో మాత్రం అలాంటి మార్పు అనేది ఎట్టి పరిస్థితుల్లో కనిపించదు. కేవలం ఇంటికి మాత్రమే పిల్లల్ని పరిమితం చేసుకుని దీర్ఘకాలంగా బాధపడుతూ మానసిక క్షోభకు గురవుతున్న తల్లిదండ్రుల గురించి నేను ఈరోజు నిజంగా మాట్లాడాలనుకుంటున్నానండి. ఇల్లే ఇంకా వీళ్ళ ప్రపంచం, అమ్మా నాన్నే స్నేహితులు, ఈ పిల్లల అజాత శత్రువులు, ఎవరికీ అర్థం కాని జీవితం వీళ్ళది. autism అనేది సమస్యే, కానీ ప్రమాదకరమైనదైతే కాదు కదండి. ఈ లోకంతో మనుషులతో సంబంధం లేకుండా వాళ్ళ జీవనం సాగిస్తూనే వాళ్ళ జీవితం ఇంక ఇంతే అన్నట్లుగా బ్రతుకుతున్నారు. ఎంత ఎదిగినా అదే పసితనం వీళ్ళల్లో ఉంటుంది. autism అనేది చాలా చాలా రకాలుగా ఉంటుంది. కానీ ఒక autism అనే సమస్యని పట్టుకుని కొన్ని వీడియోస్ మనం చూస్తున్నాం అనుకోండి, మేము ఈ పిల్లలకి ఏం చేయలేకపోతున్నామంటే autism సమస్య మన పిల్లల్లో ఉంటే అవును ఏం చేయలేము, ఆవిడ చెప్పేది కరెక్టే ఇలాగా. ఇంకో వీడియో చూసినప్పుడు ఎవరైనా ఇన్స్పిరేషన్ తీసుకుని ఏవైనా చేయిస్తుంటే వాళ్ళకి autism అనేది తక్కువగా ఉందేమో, మైల్డ్గా ఉందేమో, ఎక్కువ లేదు, మనకు అలా కాదులే అనుకుంటామే. కానీ అసలు ట్రై అనేది చేయము. ఎందుకు అంటే చాలా వరకు సొసైటీకి భయపడి సొసైటీ కోసమే పిల్లల్ని పెంచుతున్నాము. అలాగే నిజం చెప్పాలంటే నార్మల్ పిల్లల్ని కూడా అలాగే పెంచుతున్నారు, అలాగే చదివిస్తున్నారు.
చెప్పరా ఇప్పుడు చెప్పు. ఇప్పుడు ఒక్కోటి చెప్పు, ఇలా నీ వైపు నుంచి ఇలా చెప్పుకుంటురా చెప్పు. ఇదేంటో ఇది ఫస్ట్ నేను చెప్పమన్నది
ధనియాలు.
గట్టి చెప్పాలి. ధనియాలు, ఓకే రైట్. ఇది
ఇది వన్.
వాము, వెరీ గుడ్. ఇది
ఇది
ఇది మాత్రం చెప్పలేకపోతుంది, పెసరపప్పే అంటుంది.
బటన్.
ఇందాక కూడా అలాగే అంది, తప్పు అంది మెంతుల్ని.
అసలు మనమందరము చేసే బిగ్ మిస్టేక్స్ ఏంటి అంటే, సమస్య తెలిసినా కూడా త్వరగా కదలము, లేట్ అయిపోతుంది. ఎందుకు? వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ వచ్చేవరకు, అప్పుడు కాదు ఇప్పుడు కాదు మున్ముందు కూడానండి. చాలా చదువుకున్న వాళ్ళలో కూడా ఇప్పుడిప్పుడు autism గురించి ఎంత తెలిసినా కూడా పెద్దవాళ్ళు చెప్పింది వినడము, లేకపోతే హోమియోకి వెళ్ళడము, ఆయుర్వేదంకి వెళ్ళడము, ఇలా అలా అలా అనేసి పరుగులెడుతూ ఉంటారు. కానీ అసలు చేయించాల్సిన ట్రీట్మెంట్ మాత్రం చేయించరు. ఇది వాస్తవం. ఎన్నో రకాల వీడియోస్ కింద వచ్చే కామెంట్స్ చూస్తుంటేనే అర్థమవుతుంది ఇంకా ఎంత వెనకబడిపోయి ఉన్నామా మనము అని. థెరపీలు ఏవి ఇప్పించాలి, ఏ డాక్టర్ని కలవాలి, ఏం చేయాలి అనేది ఇప్పటికీ అర్థం కాని ప్రశ్నే, చాలామందికి తెలియని విషయమే. సరే, ఏదో రకంగా తంటాలు పడి ఇంకొక ఐదేళ్ళు ఆ థెరపీ ఈ థెరపీ అనేసి ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుని ఇప్పించిన తర్వాత కూడా ఏమాత్రం చేంజ్ రాదు. థెరపీ అప్పుడు మాత్రమే కనిపిస్తుంది, నెక్స్ట్ ఆపేసిన వెంటనే మళ్ళీ నార్మల్. థెరపీస్ అనేవి ఇప్పించిన తర్వాత కూడా ఇంప్రూవ్మెంట్ లేకపోవడం ఏంటి అని అని అనుకుంటున్నారా? ఎందుకంటే మరి మన సిటీస్లో చెప్పే థెరపీస్ అలా ఉంటాయి అన్నమాట. నామ మాత్రం అంతంత మాత్రంగానమాట. ఎక్కడెక్కడో బెంగళూరు, ఢిల్లీ, ఇంకా లేకపోతే ఇంకెక్కడ పెద్ద పెద్ద హై సిటీస్లో అలాంటి సౌకర్యాలు ఉంటాయేమో కానీ ఈ చిన్న చిన్న సిటీస్లో కానీ పల్లెటూరులో అయితే ఇంకా మచ్చుకు ఒక్కటి కూడా కనిపించదు. ఫిజియోథెరపీ సెంటర్ అనేది అసలు ఒక్కటి కూడా ఉండదు. గవర్నమెంట్ నుండి ఎలాంటి ఇది అసలు ఉండనే ఉండదు. ఈ థెరపీలు అంటేనే సామాన్యుడు మోయలేనంత ఖర్చు అన్నమాట, భరించలేనంత ఖర్చు. ఈలోపే మనం ఏం చేస్తాము, ఇప్పటికే పది సంవత్సరాలు అయిపోయింది, ఏదో థెరపీలు ఇప్పించాం కదా, ఇంకా పర్వాలేదులే, స్కూలు నలుగురితో పాటు అదే ఏ నాలుగు అక్షరాలన్నా రావాలి అని స్కూలు స్కూలు అని పరిగెడుతూ ఉంటాము. అసలు ముఖ్యమైన టైం వేస్ట్ పని ఏంటయ్యా అంటే, ఏమీ అర్థం కాని పిల్లలకి స్కూల్లో తీసుకెళ్ళి పాడేయడం. అసలు మామూలు పిల్లలతో కలవలేరు, వీళ్ళని ఎలాగో ఇలాంటి స్కూల్స్ వద్దు, తీసుకెళ్ళి స్పెషల్ స్కూల్స్లో వేయండి అని అంటారు. అవి మన సిటీలో ఎక్కడ దొరకవు, ఉండవు అనమాట. అసలు ఇప్పుడే నేను చెప్పే విషయం స్టార్ట్ అవుతుందండి. టెన్ ఇయర్స్ తర్వాత ఫిజియోథెరపీకి వెళ్ళిపోయాము, స్కూల్ కూడా చూసేసాము, తిరిగాం తిరిగాం, అలసిపోయాం, కష్టపడ్డాము, ఇంకా ఏం చేయలేము అని ఇంట్లో పడేసి శుభ్రంగా ఉండి మన పని ఏదో మనం చేసుకుంటూ నాలుగు మెతుకులు వాళ్ళకి తినిపించుకుంటూ ఇంకా మన పనిలో మనం బిజీ అయిపోతూ ఉంటాము. ఇక్కడే అసలు నేను చెప్పే మ్యాటరు. ఈ థంబ్నెయిల్లో పెట్టిన టైటిల్ కూడా సేమ్ నేను ఇప్పుడు ప్రస్తావిస్తానండి. వీళ్ళకి హైపర్ ఎక్కువగా ఉండడం వలన మనం ఇబ్బందిగా ఫీల్ అయ్యి వాళ్ళని బయటకు తీసుకెళ్ళలేము. వాళ్ళని బయటకు తీసుకెళ్తే ఇద్దరు మనుషులు కావాలి హ్యాండిల్ చేయాలంటే, మనం ఒక్కరం చేయలేము. ఎందుకు అంటే వీళ్ళకి హైపర్ ఎక్కువగా ఉంటుంది. ఇక షాపింగ్ తీసుకెళ్తే అన్ని వస్తువులు తీసేస్తారేమో, అందరూ వీళ్ళ వైపు విచిత్రంగా చూస్తారేమో, ఏదైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి తీసుకెళ్తే మనం సరిగ్గా భోజనం చేయనివ్వరు, అది లాగేస్తూ ఉంటారు, అటు ఉరుకుతారు ఇటు ఉరుకుతారు, అందరూ వీళ్ళని చూస్తూ ఉంటారు వింతగా, ఏంటి సమస్య అని ఉన్నవాళ్ళు అడుగుతారు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, బంధువులు అందరికీ చెప్పాలి. అందరూ విచిత్రంగా మాట్లాడుకుంటూ ఉంటారు, చేసే పనుల గురించి నవ్వుకుంటూ ఉంటారు. అది మనకి ఇన్సల్ట్. సొసైటీకి ఇదంతా ఏమి కనిపించకుండా మేనేజ్ చేయాలని ఇంట్లోనే బందీఖానాలాగా జైల్లో పెట్టినట్టు ఇంట్లో పెట్టి ఉంచి మనం మాత్రం ఊరంతా తిరుగుతూ ఉంటాము. మనమంతా అసలు సొసైటీ కోసమే బతుకుతున్నాం. ఒక హై లెవెల్, మా అబ్బాయి మా అమ్మాయి పలానా స్కూల్లో చదువుతుంది, ఇన్ని ర్యాంకులు వచ్చినాయి, లేకపోతే ఇంత అది ఇది అని చెప్పుకోవడం కోసం అలా చెప్పుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది. ఈ సమస్య ఉంది, అది మన వరకే, మనం సాల్వ్ చేసుకుంటాము. సమాజంలో ఉన్న మనుషుల కోసం కాదు. సొసైటీకి భయపడాల్సిన అవసరమే లేదు. అలా భయపడితే మనం అసలు హ్యాపీగా బ్రతకనే లేము. అలవాటు అవ్వాలి మనుషులు, అలవాటు అవ్వాలి ఇది ఒక ఫంక్షన్ హాల్ అని, అలవాటు అవ్వాలి ఇది ఒక షాపింగ్ మాల్ అని, అలవాటు అవ్వాలి ఇవి పలానా వస్తువులని, అలవాటు అవ్వాలి ఇవి పేర్లని. ఎప్పటి నుంచి ట్రై చేసి ట్రై చేసి ఈరోజు సోనీ చెప్పిందంటే రేపొద్దున మళ్ళీ చెప్పలేదు, చెప్పలేదు మర్చిపోతుంది. సో అలా అనేక సార్లు చెప్పి చెప్పి చెప్పబట్టి కనీసం ఇలా చెప్పగలుగుతుంది.
క్యారెట్లు కూడా చెప్పింది. ఇదేంటి సరిగట్టిగా? దానిమ్మ. ఇంగ్లీష్లో ఏమంటారు? సరిగ్గా సరిగ్గా చెప్పు, నేను చెప్పాను అనుకుంటారు కానీ నిజంగా చెప్పు. పొమగ్రానైట్. ఇంగ్లీష్లో మాత్రం బాగా గుర్తుంది. యాపిల్ కూడా చెప్పుద్ది. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
ఇక్కడి వరకు ఈ వీడియో చూసినట్లయితే దయచేసి లైక్ చేయండి. చాలా కష్టంతో autism పిల్లలతో వీడియోలు చేయడం జరుగుతుందండి. సోనీ బంగారం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. ఏదైనా ఒక విషయాన్ని పదే పదే చెప్తూ ఉంటే ఎక్కడికి పోదండి, ఏదో ఒక టైంలో వాళ్ళకి అర్థమవుతుంది. autism పిల్లల్ని ఇంటికి మాత్రమే పరిమితం చేయకుండా మీరు వెళ్ళే ప్రతి ఫంక్షన్కి, ప్రతి చోటకి పిల్లల్ని అలవాటు చేసుకోండి, తీసుకెళ్ళండి.
గోవా.
అది విసుగుదలగా భావించుకోకుండా వాళ్ళకి ఒక సబ్జెక్టు నేర్పిస్తున్నాము అని అనుకోండి. ఒక్కసారి ఇంట్లో ఉంచి ఉంచి తర్వాత మీరు తీసుకెళ్ళినా వాళ్ళ అలవాటు కారు. ఆ కొత్త ప్లేస్లో ఆ మనుషుల్ని చూసి గాబరా పడిపోయి ఇంకా విచిత్రంగా ప్రవర్తిస్తారు. సో అందుకే వాళ్ళు హైపర్ వచ్చేసి ఉండలేరు. ముందు నుంచి అలవాటు చేయడం నేర్పించండి, అది పిల్లలకి చాలా చాలా మంచిదండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాము.